తలంతా తడిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈ ఆటో ఆగిపోయింది మేము బీచ్కి వెళ్ళేటప్పుడు అనేది ఒక వీడియో పెట్టానండి. ఎవరైనా చూడకపోతే ఈ వీడియో కింద నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, చూసేయండి. హైవే రోడ్లో అయితే ఆటో ఆగిపోయింది. నేను దాని కంటిన్యూ వీడియో అయితే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నానండి. మేమైతే మంగినపూడి బీచ్ అంటే బందర్ బీచ్కి అయితే మేము వెళ్తున్నామండి. ఆంధ్రాలో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది, చాలా ఫేమస్ అయిన బీచ్. అటు ఇటు ఫిష్ ఉంటుంది. మేము వెళ్ళినప్పుడైతే ఒక ఫిష్ పడిపోయింది, అందుకే ఒకటే తీసాను అనమాట. అసలు బీచ్ అయితే భలే ఉందండి. ఇలాంటి ఫ్రెండ్స్ మేమైతే బీచ్ దగ్గరలో ఉన్నామండి. అసలుకి ఫేస్ చూడండి ఎలా వాడిపోయినాయో, మాకైతే ఒక టెన్షన్ కాదు అసలుకి. మేమైతే బీచ్కి వచ్చాము ఎట్టకేలకి. పొద్దు మధ్యాహ్నం బయలుదేరితే సాయంత్రానికి. సో బీచ్లో అసలుకి మా వాళ్ళు ఎలా ఉంటారు, ఏం చేస్తారు, ఏడుపు.
పట్ల బ్యాగ్ ఎత్తుకెళ్ళకుండా ఎత్తుకెళ్తున్నారు.
ఇప్పుడైతే మేము ఆటో దిగేసరికి క్వార్టర్ టు ఫోర్ అలా అయిపోయిందండి. వన్ అండ్ హాఫ్ అవర్ అయితే బీచ్లో టైం స్పెండ్ చేసాము. అక్కడ ఏదైనా బయట ట్వంటీ రూపీస్ అయితే హండ్రెడ్ రూపీస్ తక్కువ ఉండదన్నమాట. మేమైతే ఇక్కడ ఏం తీసుకోలేదండి, మేము వెళ్ళేటప్పుడే తెచ్చుకున్నాం అనమాట. ఇక్కడ చూసారా శివలింగం అండి, నేను చూపించేది అదే జూమ్ చేసి ఎంత పెద్దగా ఉందో. అసలు మా హస్బెండ్ ఆగుతులేదండి, అసలు ఉరుకుతున్నాడు బీచ్లో. అతనికి ఈతొచ్చు, కానీ మా టెన్షన్ మాకు ఉంటుంది కదా. అక్కడ ఎక్కడ అసలు సముద్రాలనైతే నమ్మకూడదండి. వెళ్ళినప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎక్కడ గుంతలు ఉంటే ఏంటి అనేది తెలీదు.
నాకు వీడియో తీసి పెట్టు. ఫ్రెండ్స్, మేమైతే హంసలదీవి బీచ్ అంటే బందర్ బీచ్.
సారీ ఫ్రెండ్స్, ఇక్కడ ఓన్ వాయిస్ పెడదాం అనుకున్నాను, మంగినపూడి బీచ్ అనకుండా హంసల్దీవి బీచ్ అని చెప్పాను.
మోస్ట్లీ ఇది చాలా మందికి తెలుసు, ఫేమస్ అయిన బీచ్. అలా చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చేసినాయో. సో మా హస్బెండ్ అయితే ఫస్ట్ టైం అండి రావడం కూడా. అది తను చూడండి లోపలికి వెళ్ళి ఆడుతున్నాడు. మా వాళ్ళ వీడియోస్ ఫొటోస్. అరే రే రే ఏండి చదువుతున్నానా
ఏమైంది?
ఇప్పుడు అలా వచ్చింది. ఉప్పు నీళ్ళు
ఫోన్ పడుతుంది.
రా,
మోని ఫోన్ పడుతుంది. అటు ఇటు
నేను పట్టుకున్నాలే, నేను నేను పట్టుకున్నా, నేను తీసుకున్నానే అన్నాడు. కానీ నాకైతే భయం అవుతుంది.
వెళ్ళు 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 నువ్వు వెళ్ళు. అరే ఫోన్ పడుతుంది, వెళ్ళు
ఈ అలలకి ఫోన్లు పడతాయి అని భయపడుతున్నాడు.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
నేనైతే మధ్య మధ్యలో క్లిప్లు అయితే తీస్తా ఉంటాను.
అరే
అది నేను ఫోటోలు తీని.
పడతావు మోని, ఫోన్ ఖరాబ్ అయింది.
ఫోటోలు తీయమోని
మోని ఎవ్వరు తీస్తలేరు, అది తట్టుకోలేక కింద పడుతుంది.
అరే నేను యూట్యూబ్లో పెట్టుకోవడానికా?
అరే ఫోన్ ఖరాబ్ అయితే అంటే యూట్యూబ్ అంటావు. అరే బయట ఉంటుంది.
అది అలా వస్తుంది, అలా వస్తుంది, అలా. అయితే కెమెరా పట్టుకుందామంటే పెద్ద పెద్ద అలలకి నేనే వెళ్ళిపోతున్నానండి. చూడండి మా హస్బెండ్.
ఇక్కడ మా హస్బెండ్ ఏం చెప్తున్నారంటే సముద్రంలోకి వచ్చినప్పుడు మూడు మునుగులు మునగాలి అని చెప్తున్నాడు. సో అదే నేను ఓన్ తీద్దాం అనుకున్నాను. నమస్కారాలు చేస్తాను. నేనైతే ఎక్కడా లేను ఫ్రెండ్స్, చెప్తున్నాను కదా. మా వాళ్ళు అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు.
నేను తీసుకునేదేమో కానీ నా ఫోన్లో కొట్టుకుని వెళ్ళిపోయింది. నన్ను గుర్రం ఎక్కింది కానీ రా మరి రా.
రికార్డింగ్.
బుడపిల్ల కూడా తీసుకో.
ఎక్కడన్నా గుర్రం ఎక్కడన్నా?
ఏమండి పాపను పైకి ఇచ్చేసి.
కాలేది దా
Mummy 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 mummy
అదే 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 వెళ్ళు ఉన్నాగా. ఇటు ఇటు నాన్న ఇటురే. అది పట్టుకో, చిన్నగానే పండా.
వంకర పోతుంది.
నువ్వు చిన్న కూర్చో, ఏం కాదు.
కనీసం పెరగాలరా.
ఇది నిలువుకైనా చూడే నిలువు.
అమ్మో వాటర్లోకి వెళ్ళకే తల్లే.
చలే
చాలి
మేడం ఇటు చూడండి, మీరు దిగుతున్నట్టు వీడియో తీయమంటారా? దిగండి.
అమ్మ అమ్మ అమ్మ
మేము అసలు బీచ్లోకి వెళ్ళినప్పటికే ఫోర్ ఓ క్లాక్ ఏమవుతుందండి. Five thirty quarter to six వరకు కూడా అందులోనే ఉన్నాము. మేము వెళ్ళిందే లేట్ కదా, అయినా కానీ చాలామంది ఉన్నారు. నేను వీడియో తీస్తుంటే అలానే చూస్తున్నారు. సో మా హస్బెండ్ మాటలు విన్నారు కదా, ఓన్ వాయిస్ పెట్టాను, తిడతా ఉన్నాడు, ఫోను నీళ్ళల్లో పడిపోద్ది, నువ్వు పైకి వెళ్ళి వీడియో తీసుకో కావాలంటే. పైకి వెళ్తే వీళ్ళు క్లారిటీ కనిపించట్లేదు. ఎలా అయినా కానీ మనం ఎంజాయ్ చేస్తానికి వెళ్ళినప్పుడు ఈ వీడియోస్ ఇవి తీయడం ఎంజాయ్ చేయలేం ఫ్రెండ్స్. నేనైతే ఎంజాయ్ చేయలేదు, మా వాళ్ళు అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు. అసలు మా చెల్లి, మా పిన్ని, మా అక్క పిల్లలు కూడా.
పిల్ల దొరికిందండి. ఇది ఏ ఆకారంలో ఉందో మీరే కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి ఎలా ఆడుతున్నారు అనేది. నేను చెప్పానా ఊగుతుంది భయం భయం అని.
నేనైతే ఈ పది నిమిషాల వీడియోలో ఒక్క బిట్లో ఉన్నానండి. నన్ను తీసిందల్లా మా చెల్లి అనమాట, ఈ బిట్ తీసింది. ఇక్కడ మాత్రం బాగా ఎంజాయ్ చేశాను.
అమ్మా ఫోన్ పడిపోతాను అబ్బాయి. అయితే ఇదైతే తలంతా తడిపోయింది. ఇంటికి వెళ్ళడం ఆగిందండి. దా దామా అవునా కొడుకు రాండి వెళ్ళిపోదామంటున్నాడు సందీప్. ఇంకా మా అమ్మ వాళ్ళు రావాలండి, వాళ్ళైతే మిస్ అయ్యారు, రాలేదన్నమాట. మేము ఈవినింగ్ వచ్చినా కానీ పబ్లిక్ అయితే చాలా మందే ఉన్నారు.
ఇక్కడ చూస్తున్నారండి, మా శాలిని వాళ్ళ హస్బెండ్కి అయితే వాటర్ అంటే భయము, అది తీసుకెళ్తుంది లోపలికి. అబ్బాయి ఏమో భయపడతా ఉన్నాడు అసలుకి. ఇప్పుడే దిగాడు. వాళ్ళు ఉన్నారు కాబట్టి అక్కడ కొన్ని ఫొటోస్ స్టిల్స్ ఇస్తే నేను తీస్తున్నాను అనమాట. అబ్బాయి ఎప్పుడూ సముద్రంలో దిగలేదంట, వాటర్ అంటే భయం.
అమ్మా గుండు వాళ్తుంది మళ్ళీ. టైం వచ్చేసి ఎగ్జాక్ట్లీ నాకు మొక్కజొన్న కంకి
ఇక్కడ మస్తు రేట్లు ఉంటాయి, బయటికి పెడతారని పని.
కానీ పానీపూరి ఇప్పిస్తావు పది రూపాయలది?
అది కాదు, ఇక్కడ ఉన్న తీసుకో.
అవునా? అమ్మో పడిపోయేవాడు ఇప్పుడు.
నువ్వు చూడాలిగా ముందు.
Bye bye beach.
గుర్రం గిన్ని.
బీచ్కి అయితే బాయ్ చెప్పేసి మరలా మేమైతే రిటర్న్ ఇంటికి వెళ్ళిపోయామండి. మాకు దాదాపు రెండు గంటలు అనమాట మా ఊరు నుంచి ఈ మంగినపూడి బీచ్కి రావడానికి. సో ఎగ్జైట్ అయిపోయాము, ఎందుకంటే హంసలదీవి బీచ్కి ఒక్కసారి వెళ్ళాము, ఇప్పుడు బందర్ బీచ్కి అయితే మరలా వచ్చాము. అది ఫ్యామిలీస్తో కలిసి రావడం అనేది చాలా హ్యాపీ అనిపించింది. మేము ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కూడా టైం లేకుండే, చీకటి పడిపోతుంది అని తడి బట్టలతోనే తీసుకెళ్ళాం మార్చుకోవడానికి, కానీ మేము చేంజ్ చేసుకోలేదు, వెళ్తూ ఉంటే గాలికి అవే ఆరిపోతాయి అన్నట్టుగా. ఇది హైవే రోడ్ అండి, అంత చీకటి పడిపోయింది వెళ్ళేసరికి. టోల్ ప్లాజా దగ్గర తీశాను దగ్గరలో. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much. Have a nice day. Bye bye. బీచ్లో అయితే ఫుల్ ఎంజాయ్ చేసాం.